మన గృహానికి బాగా విపరీతంగా ఈశాన్యం పెంచడం వల్ల ఏమన్నా లాభమా అని అడుగుతున్నారు. ఉదాహరణకు ఇది మన స్థలం, స్థలం లోపల గృహం, గృహానికి తూర్పు, పడమర, ఉత్తరం, దక్షిణం. ఈ తూర్పు ఉత్తరం కలిసిన మూల ఈశాన్యం. మీకు స్థలం బాగా ఉండి ఇలా స్థలం వదులుకొని ఇగో ఇంత ఈశాన్యం ఇక్కడి నుంచి వెళ్ళి వాయువ్యం నుంచి వెళ్ళి ఇక్కడ ఆగ్నేయం నుంచి వెళ్ళి ఇంత పెంచడం వల్ల ఇక్కడ వాయువ్య మూల తగ్గినట్టు అవుతుంది, ఇక్కడ ఆగ్నేయ మూల తగ్గినట్టు సుధా అవుతుంది. స్థలానికి ఇంత ఈశాన్యం పెంచడం వల్ల ఎటువంటి లాభం ఉండదు. మీ స్థలానికి ఈశాన్యం పెంపు చేసుకోవాలంటే ఒక హాఫ్ ఇంచు మీకు స్థలం ఉన్నప్పుడు వాయువ్యం నుంచి వెళ్ళి ఇక్కడ ఆగ్నేయం నుంచి వెళ్ళి ఒక హాఫ్ ఇంచు పెంచుకుంటే సరిపోతుంది. ఇంత పెంచని అవసరం లేదు.